Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎక్స్ట్రాలు చేస్తే డైరెక్ట్గా జైలుకే. Election commission serious warning. ఎన్నికల కౌంటింగ్ ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే 24 గంటలు కూడా లేదు. మరి ఈ తరుణంలో ఏ విధంగా ఉంది? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో అయితే కొన్ని అల్లర్లు, ఘటనలు చోటు చేసుకునే అవకాశం అయితే లేకపోలేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఎన్నికలు జరిగిన తర్వాత కూడా కొన్ని చోట్ల అల్లర్లు, గొడవలు జరిగినాయి. ఎన్నికల రోజైతే చెప్పనవసరం లేదు, ఈవీఎంలు కూడా ధ్వంసం చేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో election commission ఒక ప్రత్యేక నిఘానైతే ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్లో. ప్రధానంగా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి కదా, ఏమిటి అంటే కొన్ని విధ్వంసకరమైన ఘటనలు చోటు చేసుకోవడానికి ఏ విధంగా సాధ్యాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని నిఘా సంస్థలు చెబుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఒక 40 నుంచి 45 మంది అభ్యర్థులకు గాను election commission నోటీసులు పంపించిందట. ఏమని? మీరు సరైన ఏజెంట్లను పంపించండి, అక్కడ ఎటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా చాలా సాదాసీదాగా, అంటే అంటే దూకేసే తత్వం ఉన్న వాళ్ళని కాకుండా కొంచెం కూల్గా ఉండే వాళ్ళని మాత్రమే పెట్టాలి అని. సో అక్కడ ఏ మాత్రం మాట మాట పెరిగినా సరే ఢీ అంటే ఢీ అన్నట్లుగా ఉంటుంది. ఈ పరిస్థితి ఎప్పుడు తలెత్తుతుంది అంటే సాధారణంగా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం అవగానే ఒక పార్టీ వైపే మొగ్గు చూపేలాగా యొక్క లెక్కలన్నీ కూడా వచ్చేస్తున్నాయి అనుకోండి. కౌంటింగ్ అంతా కూడా లీడింగ్ ఒక పార్టీ వైపే ఉంటే ఇక వేరే వాళ్ళు చేసేది ఏముండదు. అలా కాకుండా అటు ఇటు అటు ఇటు అన్నట్లుగా ఉంటే ఒక రౌండ్లోనే వీళ్ళు లీడింగ్, ఇంకో రౌండ్లో వాళ్ళు లీడింగు, ఆ విధంగా హోరాహోరీగా ఉందనుకోండి, అప్పుడు ఇట్లాంటి పరిస్థితులు తలెత్తుతాయి. ఈ కౌంటింగ్ దగ్గర ఎక్కడైనా సరే కొంచెం మాట మాట పెరిగింది అంటే ఉద్రిక్తమైన వాతావరణం. ఇక ఆ సమయంలో అది ఏ చివరికి ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో కూడా ఎవరికి అర్థం కాదు. సో అందుగురించే election commission కేంద్ర బలగాలను ఎక్కువగా మోహరింపజేశారు. అదేవిధంగా ఆ కౌంటింగ్ ఏజెంట్లను కూడా సరైన అభ్యర్థులనే పంపించండి అని చెప్పేసి ఆయా క్యాండిడేట్లకి election commission కోరడం జరిగింది. అలా కాకుండా ఎవరైనా సరే రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇంకా గొడవలకి కారణమైతే మాత్రం ఎఫ్ఐఆర్లు, కేసులు, పోలీస్ స్టేషన్లు ఏముండవు, డైరెక్ట్గా జైలుకే తీసుకెళ్ళి పడేస్తాము అని చెప్పేసి చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మనం చూసాం, పల్నాడులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, పలు ప్రాంతాల్లో ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకుని ఎన్నికల రోజు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా. సో ఎక్కడైనా ఎన్నికల రోజు జరుగుతుంది అంటే సర్వసాధారణం అనుకోవచ్చు. అసలు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఇట్లాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయంటే దీనికి ఆ పార్టీ, ఈ పార్టీ, ఆ నేత, ఈ నేత, లేకపోతే ఆ పార్టీ అభ్యర్థులు, ఈ పార్టీ అభిమానులు అని ఏం ఉండదు. ఇంకా ఎవరినైనా కానీ ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి లోపల వేసేస్తారు, అది మాత్రం పక్కా. సో 5వ తేదీ వరకు కూడా ఈ కేంద్ర బలగాలు అక్కడ మోహరింపజేస్తున్నారు. సో ఈ క్రమంలో ఎక్కడ ఎటువంటి ఉద్రిక్తమైన వాతావరణం చోటు చేసుకున్నా సరే ఇమ్మీడియట్గా వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేసేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది.
సాధారణంగా ఈ కేంద్ర బలగాలు ఏంటి అంటే ఎప్పుడు కౌంటింగ్ రోజున మధ్యాహ్నం 12:30 1 గంట అయిపోయేసరికి ఒక క్లారిటీ వచ్చేస్తుంది సామాన్య ప్రజలకు సైతం, ఎవరు ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నారు, ఎవరు ఓటమి పాలవబోతున్నారు ఏంటి అనేది. ఎక్కడో ఒక 10-20 నియోజకవర్గాలు లేదా మహా అయితే 30 నియోజకవర్గాల్లో మాత్రం హోరాహోరీ పరిస్థితి ఉందనుకోండి, అది లాస్ట్ వరకు కూడా కౌంటింగ్ అంటే సాయంత్రం వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఉందా అంటే ఆ పరిస్థితి ఉన్నట్లుగా ఏమీ కనిపించట్లేదు. ఎందుకంటే ఆ సర్వే రిపోర్ట్లు కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, ఆ విధంగా వన్ సైడెడ్గా ఉంటున్నాయి. మరి చూద్దాం దీనికి సంబంధించి ఇంకా ఏమైనా సరే ఉద్రిక్తమైన వాతావరణాలు చోటు చేసుకుంటాయా లేదు, election commission సీరియస్గా ఏదైతే వార్నింగ్ ఇచ్చిందో అదే సమర్థవంతంగా వర్కౌట్ అవుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇక్కడ ప్రధానమైన వీళ్ళకి డౌట్ ఎందుకు వచ్చింది అంటే, ఏదైతే sajjala ramakrishna reddy గారు, ఆయన ఆషామాషి వ్యక్తి ఏం కాదు కదా, ఆయన కూడా డైరెక్ట్గా ఈ కౌంటింగ్ ఏజెంట్లతో సమావేశం నిర్వహించి గట్టిగానే చెప్పారు, మీరు ఎక్కడ కూడా తగ్గమాకండి, నిబంధనలకు విరుద్ధంగా ఏదైనా జరిగినా లేదా నిబంధనలు పాటించవలసిన అవసరం లేదు, మనకేమైనా ఇబ్బంది కలిగేలాగా ఉంది అంటే మాత్రం ఇమీడియట్గా మీరు దూసుకెళ్ళిపోండి, మీకు ఎందుకు, మీ వెనకాల మేము ఉన్నాం అని చెప్పేసి కొంత రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే ఆయన చేయటం, దానివల్ల ఆయన పైన కూడా క్రిమినల్ కేసు నమోదైంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా ఎవరు అంత సాహసిస్తారు? ఓ ప్రక్కన sajjala ramakrishna reddy గారు లాంటి వాళ్ళపైనే క్రిమినల్ కేసు నమోదైతే ఈ కౌంటింగ్ ఏజెంట్లు ఇంక గెలిచేవాడు గెలుస్తాడు, ఓడిపోయేవాడు ఓడిపోతాడు. అంత మాత్రాన ఇప్పుడు ఆ కౌంటింగ్ ఏజెంట్లుగా ఉన్నవాళ్ళు సాహసోపేతంగా వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు అంత బలంగా నిలబడి రేపు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే ఆ కుటుంబాలు రోడ్డున పడతాయి కదా. సో ఇక్కడ ఏంటి అంటే కౌంటింగ్ ఏజెంట్లు కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం చాలా కీలకమైనది ఉంది. ఖచ్చితంగా మీరు మీ కుటుంబం కోసం ఉండండి, ఆ తర్వాత రాజకీయ పార్టీలు ఇవన్నీ కూడా. సో మీ కుటుంబానికి మీరు దూరం అయితే మాత్రం ఆ భర్తీని ఎవరు పూర్తి చేయలేరు, అది గుర్తుంచుకోండి. అదే పార్టీలో అంటారా, మీరు కాబట్టి ఇంకో 10 మంది ఉంటారు, ఆ 10 మంది కాబట్టి ఇంకో 1,00,000 మంది వస్తారు, కానీ మీ కుటుంబానికి మాత్రం మీరే ఉండాలి. అది దృష్టిలో పెట్టుకొని ఈ కౌంటింగ్కి ఎవరైతే వెళుతున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే. అదేవిధంగా ఈ అల్లర్లు గొడవలు ఇట్లాంటి వాటికి జరగకుండా ఉండేలాగా చూసుకునే ఉండాలని చెప్పేసి అయితే మాత్రం మేము కోరుకుంటున్నాం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎవరైనా సరే ఎక్స్ట్రాలు చేసినా, అంటే ఎక్కువ చేశారంటే మాత్రం డైరెక్ట్గా జైలుకే అని చెప్పేసి election commission చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.